అయినాపురం నారాయణ గారు తన అమూల్యమైన సన్నివేశాన్ని తమరికి తెలుపవలసిందిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ మారోజు వీరన్న గారి ఈవేళ మీ అందరితో కలుసుకుని ఈవేళ ఆయన వర్ధంతిలో పాల్గొనడం అంటే ఒక జన్మ ధన్యమైందా అని అనిపించింది. ఎందుకంటే బత్తుల సిద్ధేశ్వర్ గారు చెప్పడంతో అంటే ఉద్యమాల్లో కూడా ఉద్యమాల్లో కూడా ఉద్యమాల్లో కూడా హెచ్చుతగ్గులు ఉంటాయా, నిశ్చిత మెట్ల వ్యవస్థ ఉంటుందా అన్నది గుర్తించి మారోజు వీరన్న గారు అసలు యాక్చువల్గా ఉద్యమ ఉద్యమాలంటేనే ఉద్యమాలకి కుల కులం కానీ కులం కార్డు కానీ ఉండదు. కానీ దాన్ని కూడా కొన్ని ఆధిపత్య కులాల అధ్యక్షతన ఆ నిచ్చెన మెట్ల వ్యవస్థలాగా ఉండటం అన్న దాన్ని మారోజు వీరన్న గారు గుర్తించి మారోజు వీరన్న గారు గుర్తించి మే తొంభై ఏడు
తొంభై తొమ్మిది.
తొంభై ఐదు మే పదిహేడవ తారీఖు నాడు ఒక సమావేశాన్ని నిర్వర్తించి మొత్తం అందరూ కూడా ఏంటి మనం ఏ సమాజం గురించి అయితే అసమానతలు లేని సమాజం గురించి అయితే మనం పోరాడుతున్నామో మనం మనం చేసే దాంట్లో కూడా ఈ అసమానతలు ఉన్నాయని గుర్తించి ఆ యొక్క గొప్ప సమావేశం అన్న దాన్ని ఏర్పాటు చేసి అసమానతలు రూపొందాలంటే ఇక్కడి నుంచే మనం ఉద్యమకారులుగా సమానత్వంతో ఉండాలని ఒక గొప్ప విషయాన్ని వేళ సోదరుడు బత్తుల సిద్ధేశ్వర్ చెప్పడంతో వీళ్ళు ఎంత మహోన్నతమైన వ్యక్తులు అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ సమాజంలో ఇంకా మనం బీసీలుగా కానీ బహుజనులుగా కానీ ఇంకా సమాజంలో సామాజిక గౌరవం గురించి కొట్లాడే కులాలుగా మిగిలిపోతున్నామంటే ఇంకా ఇది చాలా శోచనీయమని అనిపిస్తూ ఉంటుంది. వారు ప్రాణాలకి త్యాగం చేసినా సరే ఈ ఆధిపత్య కులాలు వర్గాలు రాజ్యాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టుకుని వేళ మనల్ని ఏ రకమైన రీతిలో ఉంటున్నాయో ఒక్కసారి యావత్ సమాజంలో ఉన్న వ్యక్తులు అందరూ కూడా సమాజంలో గమనంలో తీసుకోవాలి. బత్తుల సిద్ధేశ్వరరావు గారు లాంటి వ్యక్తులు కొంత కొంత ఈవేళ ప్రాణాలని త్యాగంగా పెట్టి ప్రాణాలని ప్రాణంగా పెట్టి ఈవేళ ఢిల్లీ నడిబొడ్డులో ఈవేళ నా ప్రాణం కాదు నాకు ముఖ్యం, నా బీసీ సమాజం ముఖ్యమని హిందూ మహాసభ బీసీ జాతీయ అధ్యక్షులైన సిద్ధేశ్వర్ గారు చేసిన పోరాటం ఈవేళ జాతీయ లెవెల్లో ఎంతో మందికి అంటే కొంత మన భావాన్ని వ్యక్తం చేయలేని సమాజంలో ఉన్నాం మనం. అయ్యో అయ్యో అని ఇంట్లో అనుకుంటాం కానీ అదే ఆధిపత్య కులాలకు చెందిన ఏ వ్యక్తులైనా సరే ఏ వ్యక్తులైనా సరే ఏదైనా నిరాహార దీక్ష రెండు మూడు నాలుగు ఐదు రోజులు చేస్తేనే వాళ్ళ ప్రింట్ మీడియా, ప్రెస్ మీడియా, అనేక మీడియాలు ఈవేళ దేశంలో మహోన్నతమైన వ్యక్తిగా మనందరి మెదడులోని రుద్ది అతనే మహాత్ముడు అనే రీతిలో ఈవేళ ఫోకస్ చేతులు. ఈవేళ ఇరవై రెండు రోజులు ఆమరణ నిరాహార దీక్ష ఢిల్లీ నడిబొట్టులో చేశారు అంటే ఈవేళ బీసీ సమాజం ఈవేళ దీన్ని ఒక్కసారి గుర్తెరగాలి.
మనం ఏం కోల్పోతున్నామో తెలుసుకోవాలి. ఇలాంటిది ఇంకా అనేక విషయాలు మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకోవచ్చు. కానీ వేళ ఈ అవకాశం వచ్చింది కాబట్టి ఈ రెండు మాటలు మాట్లాడుతున్నాం ఆయన గురించి. అలాగే ఇక్కడ ఇక ఇక్కడ సోదరులందరూ కూడా సమావేశమయ్యారు. ఇంకా మనం అంతం కాదు, ఇది ఆరంభంలోనే ఉన్నాం. ఎందుకంటే ఈవేళ సంపద కానీ రాజ్యం కానీ అన్నీ కూడా వ్యవస్థలన్నీ కూడా ఆధిపత్య కులాల చేతుల్లో ఉన్నాయి. ఇది ఒకవేళ మనం ఏదైనా సాయుధ పోరాటంలో లేదంటే ఘర్షణ వైఖరి రూపంలోనో మనం వెళ్తే ఈవేళ అనేక నష్టాలని ఎదుర్కోవడం జరిగింది. ఈ మధ్య గతంలో ఉద్యమకారులు కూడా ఆ ప్రజా వ్యతిరేకుల కింద చాలా రోజులు చిత్రీకరణ చేశారు, వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసినా సరే. ఇలాగ అనేక విషయాలు వేళ బీసీ హిందూ మహాసభ, బీసీ హిందూ మహాసభ అంటేనే దేశంలో ఉన్న మెజార్టీ పీపుల్ అందరూ కూడా ఒకవైపుకు వచ్చేలాగా మన హక్కుల గురించి ఆలోచన చేసే విధానంలోగా ఈ బీసీ హిందూ మహాసభ అన్నది ఆవిర్భవించడం అన్నది ఇది చాలా గొప్ప విషయంగా నేను పరిగణిస్తున్నాను. అలాగే రాబోయే కాలంలో మీ అందరితోని కలిసి పనిచేయడానికి నేను సంసిద్ధంగా ఉన్నానని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి చింతల వెంకట గారి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అలాగే మారోజు వీరన్న గారికి మరొకసారి నేను ఘన నివాళులు అర్పిస్తూ అర్పిస్తున్నాను. Thank you very much.